ఫ్రెండ్స్ నమస్తే, welcome to my kitchen T ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ ఊరమిరపకాయలు తయారు చేసే విధానం. మిరపకాయలు మనం ఎండాకాలమే కాదు ఇప్పుడు కూడా తయారు చేసుకోవచ్చు. ఈ ఊరమిరపకాయలు తయారు చేసుకోవడానికి ఇక్కడ పచ్చిమిర్చి అన్నీ కూడా నేను ఒక హాఫ్ కిలో పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ హాఫ్ కిలో పచ్చిమిర్చి బాగా క్లీన్ చేసేసుకొని వీటిని ఈ విధంగా మధ్యలో ఇలాగా చీల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ పచ్చిమిర్చికి ఒక హాఫ్ కిలో అనేది ఇక్కడ పుల్లటి పెరుగు తీసుకోవాలండి. దీనికి పుల్లటి పెరుగు అయితేనే బాగుంటుంది. ఊరమిరపకాయలకి జార్లో వేసేసుకొని కానీ ఏమీ లేకుండా చక్కగా సాఫ్ట్గా ఉంటుంది. ముందు వాటర్ యాడ్ చేసుకోవద్దు. గల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఈ గల్లుప్పు అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు అనేది ఎక్కువగా తీసుకోవాలండి. ఉప్పు ఎక్కువ తీసుకోవాలి, బాగా ఉప్పుగా ఉండాలి. దీంతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసేద్దాం. పసుపు కూడా వేసేసుకొని ఈ మొత్తం కలిపి బాగా సాఫ్ట్గా చేసుకోవాలండి. ముందు వాటర్ కానీ ఏం చేసుకోవద్దు. ఈ ఒక హాఫ్ లీటర్ పెరుగుని 1 లీటర్ వరకు మనం చేసుకోవాలి. పట్టుకున్న పెరుగంతా కూడా ఈ విధంగా చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీరు ఈ వామ్ ప్లేస్లో జీరా కూడా కొద్దిగా కచ్చిపిచ్చిగా నూరుకున్న జీరా కూడా వేసుకోవచ్చు. ఈ వామ్ యాడ్ చేస్తే మనకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. పల్చగా చేసుకోవాలి. ఇంకొక హాఫ్ లీటర్ అనేది దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తారా, ఒక డబ్బాలో పోసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇలా హాఫ్ లీటర్ వాటర్ చేసి అన్నీ కూడా దీనికి మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసేసుకొని ఈ బాటిల్కి 1 డే అంతా కూడా ఇలాగే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మళ్ళీ వీటిని అన్నిటిని పిండేసేసి మనం బయట ఎండలో ఆరపెట్టుకోవాలి. అలా ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా మనం ఎండలో ఆరపెట్టిన వెంటనే మళ్ళీ ఈ డబ్బాలో వేసేసుకోవాలండి. ఈ డబ్బాలో వేసేసుకొని మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. అలా ఎన్ని రోజులు అయితే మనకి వాటర్ అంతా ఈ మజ్జిగ అంతా కూడా పీలుస్తుందో అంతవరకు కూడా ఎండగా కలిసి పచ్చిమిర్చికి ఈ మజ్జిగ అంతా పట్టి మంచి కలర్ చేంజ్ అయిపోయి చక్కగా బాగా ఊరి మంచి టేస్ట్ వస్తుందండి. అలా చేసుకుంటే కనుక ఊరమిరపకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి. మళ్ళా రేపు మూడో రోజుకి నేను ఎండలో పెట్టేస్తానండి, అప్పుడు చూపిస్తాను మీకు. ఊరమిరపకాయలన్నీ కూడా మజ్జిగలో నానబెట్టేసేసి ఇక్కడ మూడో రోజు అయిపోయిందండి. ఈ మూడో రోజు అయిపోయిన వెంటనే కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మూడు పచ్చిమిర్చి అన్నీ కూడా ఎండలో పెట్టేస్తున్నాను. బాగా ఎండబెట్టి ఎండబెట్టి ఇలా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనకి ఇవంతా కూడా కలర్ ఈ విధంగా అంటే కొద్దిగా బాగా వైట్గా అయిపోతాయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఊరమిరపకాయలు అనేది మనకి రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా ఎలా గల్ గల్ అని సౌండ్ వస్తున్నాయో, బాగా ఎండిపోయినాయండి. మనం ఎండాకాలంలోనే కాదండి, వీడప్పుడు కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారా ఎంత సౌండ్ వస్తుందో. కొద్దిగా నోట్లో వేసుకొని చూడండి, ఉప్పు కానీ ఏవి కూడా కరెక్ట్గా ఉన్నాయండి. నాకు కరెక్ట్గా 8 రోజులు పట్టిందండి. 8 రోజులు, 3 రోజులు నేను అలాగే పెట్టేశాను. 3 రోజులు పెట్టేసేసి కరెక్ట్గా ఒక 4 రోజులు మాత్రం నేను ఎండలో పెట్టానండి. గలగలని వస్తున్నాయి సౌండ్. ఇదిగోండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి, అన్నీగా ఉండాలి. అప్పుడే మీకు ఊరమిరపకాయలు చక్కగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఎయిర్ కంటైనర్లు కూడా పెట్టేటప్పుడు కవర్లో వేసేసుకొని గాలాడకుండా అలాగా చక్కగా మూత వేసి టైట్గా పెట్టండి. అప్పుడు మనకి చెత్త పడకుండా ఉంటాయి. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక టీ అనూస్ కిచెన్ తెలుగుకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ మంచి మంచి వంటకాలతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.